సో ఓజీ అనేది ఒక ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్ సినిమా కాదు, ఒక ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్ కథ కూడా ఏం లేదు సినిమాలో. మన
అండ్ సినిమాలో నాకు బాగా నచ్చినటువంటి ఎలిమెంట్స్ టకా టకా టపేస్తా చూడండి. మొట్టమొదట సాహో రిఫరెన్స్, నిజంగా అక్కడైతే థియేటర్లు బద్దలైపోయాయి.
అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఓజీ సినిమాకి కొంతమంది రివ్యూ ఇవ్వడం జరిగింది. వాళ్ళు రివ్యూస్ కూడా నేను చూడడం జరిగింది. కొంతమంది పాజిటివ్ ఇచ్చారు, మరి కొంతమంది పాజిటివ్ అర నెగిటివ్ ఇచ్చారు, మరి కొంతమంది అటు పాజిటివ్ ఇవ్వాల అలా అని నెగిటివ్ ఇవ్వాల, మధ్యలో కొంత ఎటకారం ఉంటుంది కదా, కొంత చిల్లరతనం ఉంటుంది కదా, కొంత రోతతనం ఉంటుంది కదా, ఆ రోతతనం ఓజీ సినిమా మీద చూపించే ప్రయత్నం కొంతమంది చేశారు. అందులో ముఖ్యంగా ఇతను ఎవరో రాగిడి అంట, ఇతను ఒకడు, అలాగే ఈ హగ్గుగాడు ఉన్నాడు కదా వాడొకడు, వీళ్ళిద్దరూ ఈ సినిమా మీద కొంత అభ్యంతరకరమైన రివ్యూ ఇవ్వడం జరిగింది. ఈ రాగడి ఏం మాట్లాడుతున్నారంటే, OG cinema extraordinary mind blowing cinema కాదు, ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్ కథ కూడా లేదు అని రాగడి మాట్లాడడం జరిగింది. అది విన్న తర్వాత నిజంగా ఈ ఇతనికి సిగ్గు ఉందా సిగ్గు లేదా అనిపించింది. ఇతనికి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లక్షల్లో వ్యూవర్షిప్ ఉంది. వీడిని ఎలా ఫాలో అవుతున్నారు, వీడి వీడియోలు ఎలా చూస్తున్నారు, ఇలా ఇంత చిల్లరగా మాట్లాడుతున్నాడు అని అనిపించింది నాకు. ఎందుకంటే ఓజీ సినిమా పెద్ద హిట్, అద్భుతంగా ఉంది సినిమా. పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ కానీ, ఫైట్ సీన్స్ కానీ, ఫైట్స్ సీక్వెన్స్ కానీ, డైరెక్టర్ పడ్డ కష్టం కానీ, బీజిఎం కానీ, ఓవరాల్గా సినిమా ఎక్కడా కూడా నెగిటివ్ లేదు, చాలా అద్భుతంగా ఉంది సినిమా, చాలా బ్లాక్ బాస్టర్ సినిమా. ఈ మాట నేనంటాం వేరు, ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేనంట వేరు. ఈ మాట ఓజీ సినిమా హిట్ అని వైసీపీ కార్యకర్తలు నోటి వెంట వస్తుంది. వాళ్ళు ఈ రోజున ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు సినిమా వచ్చినప్పుడు దాని మీద పడి నెగిటివ్ పోస్టులు పెట్టేవాళ్ళు, నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, బాయ్కాట్ చేయాలి అని మాట్లాడేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్తలు, ఆ వైసీపీ కార్యకర్తలు ఈ రోజున వీడియోలు చేసి ఓజీ సినిమా చాలా అద్భుతంగా ఉంది, పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా నటించారు, పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో the best సినిమాగా నిలవబోతుంది, కాబట్టి వైసీపీ కార్యకర్తలైనా మీరైనా సరే సినిమాని వెళ్ళి చూడండి అని వైసీపీ కార్యకర్తలు వీడియోలు చేసి చెబుతున్నారు ఓజీ సినిమా బ్లాక్ బాస్టర్ అని. కానీ ఈ రాగడి మాత్రం చిల్లరగా కథ లేదు, ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళరు, ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ సినిమాకి కథ అవసరమా? ఈ సినిమాకి కథ అవసరమా? మీరు చాలామంది వీడియో చూస్తున్న చాలామంది సినిమా చూస్తుంటారు. ఓజీ సినిమాకి కథ అవసరమా? కథ అవసరంలా. కొన్ని కొన్ని సినిమాలకి కథ అవసరంలా.
కథ అవసరం ఉండదు, అవసరం దాని కథ ఉందా కథ లేదా అని పట్టించుకోరు. కానీ ఆ సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. గతంలో అలాంటి కథ లేని సినిమాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఆల్మోస్ట్ 95% కథ ఉండదు ఏ సినిమా కూడా, అయినా కానీ భారీ హిట్ అవుతుంది. ఎందుకు అవుతుంది? తీసిన విధానం, ఫైట్ సీన్స్ కానీ, విజువల్స్ కానీ, లేకుంటే గ్రాఫిక్స్ కానీ తీసిన విధానం బట్టి సినిమా హిట్ పట్టనే తెలిసిపోతుంది. ఈ సినిమా కథ ఉన్నా కథ లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ కానీ, సుజిత్ గారి కష్టం కానీ, తమన్ గారి మ్యూజిక్ కానీ, మొత్తం ఓవరాల్గా ఇవన్నీ చూసుకుంటే ఈ కథ ఎవరు పట్టించుకోరు. ఒక్కొక్క ఎలివేషన్ సీన్స్ వచ్చేటప్పుడు అభిమానుల్లో మంచి జోష్ వస్తుంది, ఊపు వస్తుంది ఆడియన్స్లో. అలాంటప్పుడు దీంట్లో కథ ఉందా అది ఉందా ఎవరు పట్టించుకోరు. తర్వాత ఏం మాట్లాడతారంటే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళబాకండి, ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చదు ఈ సినిమా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్కి ఎందుకు నచ్చదు? ఫ్యామిలీ ఆడియన్స్ అంటే ఎవరు? మొగుడు పిల్లలే కదా, వాళ్ళకి ఎందుకు నచ్చదు నాకు అర్థం కాలేదు. అంటే ఈ సినిమాలో ఏమన్నా ఓజీ సినిమాలో ఏమన్నా వల్గారిటీ ఉందా? ఏమన్నా బట్టలు ఇప్పే సీన్స్ ఉన్నాయా? లేకుంటే ఎక్స్పోజింగ్ ఉందా? లేకుంటే సగం సగం బట్టలేసి కనిపించే విధంగా ఉందా? లేకుంటే ఐటమ్ సాంగ్స్ ఉన్నాయా? ఈ సినిమాలో ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చకపోవడానికి ఈ సినిమాలో ఏమి ఉంది? ఒక ఫ్యామిలీ ఆడియన్స్ ఎల్లబాకండి అని మనం ఎప్పుడు చెప్తాము? ఆ సినిమాలో వల్గారిటీ ఉంటే ఫ్యామిలీ ఎల్లబాకండి అని మనం చెబుతాము, అవునా కదా? వల్గారిటీ ఉంటే ఆ సినిమాకి ఎల్లబాకండి అని మనం చెబుతాము. ఈ సినిమాలో వల్గారిటీ లేదు, ఎక్కడా కూడా వల్గారిటీ లేదు ఈ సినిమాలో, ఎక్కడ కూడా డబుల్ మీనింగ్ డైలాగులు లేవు, ఎక్కడ అసలు ఎత్తికినా కూడా ఎక్కడా కూడా వల్గారిటీ లేదు. అలాంటప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఎందుకు వెళ్ళకూడదు? ఫ్యామిలీ ఆడియన్స్కి ఎందుకు నచ్చకూడదు? ఇప్పుడు నాకు నచ్చింది, వైసీపీ కార్యకర్తలు నచ్చింది, ఇంకొకరు నచ్చింది, వచ్చి చాలా మంది నచ్చింది, పవన్ కళ్యాణ్ గారి యాంటీ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా నచ్చింది. అలాంటప్పుడు ఫ్యామిలీకి ఎందుకు నచ్చదు? మొగుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళే కదా, పెద్దవాళ్ళు కూడా వాళ్ళు కూడా మెచ్యూరిటీ ఉంటుంది కదా, వాళ్ళ చిన్నపిల్లలు కదా. ఇప్పుడు ఓజీ సినిమాకి చిన్నపిల్లలు ఎల్లబాకండి అని చెప్పితే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఈ సినిమాలో వైలెన్స్ ఉంది, బ్లడ్ బాగా కనిపిస్తుంది, రక్తపాతమై వేర్లై పారుతుంది. చిన్నపిల్లలు ఎల్లబాకండి, చూడబాకండి, చిన్నపిల్లలు తీసుకు వెళ్ళబాకండి అని చెబితే బాగుంటుంది. అంతేగాని ఫ్యామిలీస్ ఎల్లబాకండి, అమ్మ గుడి పిల్లలు ఎల్లబాకండి, వాళ్ళకి నచ్చదు. ఎందుకు చిల్లర మాటలు? ఎందుకు చిల్లర మాటలు రాగడి? నీ బుద్ధి సిగ్గుండి మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? ఈ అగ్గుగాడు ఉన్నాడు, వీడు 8 నిమిషాల వీడియో 9 నిమిషాల వీడియో తీశాడు. దాంట్లో 3 నిమిషాలు సాహో గురించి మాట్లాడాడు వీడు. అరే ఓజీ సినిమా గురించి చెప్పరా, ఓజీ ఎలా ఉందో చెప్పరా, నచ్చిందా నచ్చలేదా, నీకు ఏం నచ్చింది ఏం నచ్చలేదు అది చెప్పాలరా అరే అగ్గుగా. అది వదిలేసి నువ్వు సాహో గురించి మాట్లాడుతున్నావు, సాహో గురించి రివ్యూ ఇస్తున్నావు. నువ్వు ఎంతగానో ప్రభాస్ అభిమానం అయి ఉండొచ్చు, కానీ నువ్వు రివ్యూ ఇచ్చేది ఓజీ గురించి రా.
OG గురించి మాట్లాడకుండా సాహో గురించి మాట్లాడుతున్నావు. 3 నిమిషాలు మాట్లాడారు సాహో గురించి. ఆ సినిమాలో 3 సెకండ్లు లేదు సాహో గురించి, 3 సెకండ్లు లేదు. పవన్ కళ్యాణ్ గారు ఇలా ఇలా అని చెప్తాడు, అలా చెప్పేసి వచ్చేలో సట్ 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 వెళ్ళిపోద్ది. అక్కడ మనకు కనిపించింది అసలు గుర్తు కూడా ఉండదు, మనకు గుర్తు కూడా ఉండదు, అక్కడ పెద్దగా చూపించి కూడా ఉండదు, 3 సెకండ్లు కూడా ఉండదు అక్కడ ఆ సీన్స్ సాహో గురించి. జస్ట్ అలా లింక్ ఉంటుందని మాత్రమే చెప్పారు. దాన్ని దెంకొచ్చే వీడు 3 నిమిషాలు 4 నిమిషాలు దాని గురించే రుద్దాడు, దాని గురించే రుద్దాడు. వీడు కూడా మాట్లాడాడు, ఫ్యామిలీకి నచ్చదు, ఫ్యామిలీ ఎలబాకండి, ఫ్యామిలీకి నచ్చదని వీడు కూడా మాట్లాడాడు. సిగ్గు లేకుండా, సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా? సినిమాని అంటే వీళ్ళకి నేను గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, వీళ్ళకి పాజిటివ్గా చెప్తే వ్యూవర్షిప్ వెళ్ళదు. కావాలంటే వాడు అగ్గుగాడి వీడియో చూడండి, వాడి గతంలో నెగిటివ్ ఇచ్చినప్పుడు ఎలా వ్యూస్ వచ్చాయో, ఇప్పుడు ఓజీ సినిమాకి ఎలా వ్యూస్ వచ్చాయో ఒకసారి చూడండి. వాడు డౌన్ అయిపోయాయి. వాడు కూడా ఆల్మోస్ట్ పాజిటివ్గా ఇచ్చాడు, కానీ కొన్ని దిక్కల నెగిటివ్ ఇచ్చాడు. అలా సాహో గురించి మాట్లాడు కాబట్టి నేను వాడి గురించి మాట్లాడుతున్నా. పాజిటివ్గా ఇస్తే వ్యూవర్షిప్ వెళ్ళదు, నెగిటివ్గా మాట్లాడితేనే వెళ్ళద్ది. సో వాళ్ళు నెగిటివ్ ఎతకతారో, వాళ్ళు దాంట్లో ఎలాంటి తప్పులు లేకపోయినా దాంట్లో ఏదో ఒక బొక్క తీసుకొచ్చి, ఏదో ఒక బొక్క అంటే కోడిగుడ్డు మీద ఏకల బీకే ప్రయత్నం చేస్తారనమాట. ఆ నెగిటివిటీ అలా చేసి అలా చేసి అలా చేసి అలా చేసి దాన్ని నెగిటివిటీ చేసిపోతే వాళ్ళకి వ్యూవర్షిప్ వస్తుంది అని చెప్పి ఒక ప్రయత్నం, పిచ్చే ప్రయత్నం. ఈ రాగడి మాట్లాడుతుంటే నిజంగా చాలా ఎటకారంగా, చాలా చిల్లరగా, చాలా చీప్గా మాట్లాడాడు రాగడి. అసలుకి నోటు తుత్తర ఎక్కువ అనుకుంటారు రాగడికి. నోటు తుత్తర కొంచెం తగ్గించుకో బ్రదర్, పద్ధతిగా ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ ఎటకారాలు, ఈ పనికి మాలిన షటరికాలు, ఈ గిల్లటాలు, ఈ గిచ్చటాలు, ఇలాంటి చిల్లర మాటలు ఆపుకో. నీకు నోటు తుత్తరని నాకు అర్థమైపోయింది. నీ వీడియో రెండు ఇప్పుడే చూస్తే, నాకు గత నెల నుంచే చూస్తున్నా, ఇంచుమించు పెద్దగా చూసింది కూడా లేదు. దాన్ని బట్టి నాకు అర్థమైంది అంటే నీకు నోటు తుత్తర ఎక్కువ అని నాకు అర్థమైంది. నోటు తుత్తర తగ్గించుకో. నేను చెప్పొచ్చేది అంటే ఎదవల మాటలు నమ్మబాకండి, ఎదవల మాటలు నమ్మబాకండి. మీరు సినిమాకి వెళ్ళండి, సినిమా చాలా అద్భుతంగా ఉంది, మీకు నచ్చుతుంది. మీకు సినిమా నచ్చకపోతే మళ్ళీ నా వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి, నాకు నచ్చలేదు బ్రదర్ ఈ సినిమా, ఈ సీన్ నచ్చలేదు, ఈ సీన్స్ నచ్చలేదు, ఈ సీన్ నాకు చెప్పండి. ఎదవల మాటలు నమ్మబాకండి, ఎదవలు ఎలాగా మాట్లాడుతుంటారు. సినిమా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా వచ్చింది, the best biggest industry hit కాబోతుంది. కాబట్టి ఇలాంటి ఎదవల మాటలని వినకండి, వీళ్ళు ఎదవల మాటలు నమ్మకండి. మీరు సినిమాకి వెళ్ళండి, సినిమాని ఎంజాయ్ చేయండి, మీరు ఎంజాయ్ చేస్తారు, గుడ్డలు చింపుకొని మరి కేకలేస్తారు, దానికి నేను గ్యారంటీ. ఓకేనా? సినిమాకి వెళ్ళండి. Thank you.